భారతరత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలను పారిశ్రామిక ప్రాంతంలో పార్టీలకు అతీతంగా ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కార్పొరేషన్ టీ జంక్షన్ వరకు కాంగ్రెస్ ఎస్పీ సెల్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలోని అసమానతను రూపుమాపి అంటరానితనాన్ని నిర్మూలించేందుకు బాబాసాహెబ్ భారత రాజ్యాంగాన్ని నిర్మించారని నాయకులు పేర్కొన్నారు. నవభారత నిర్మాణానికి బాబాసాహెబ్ యువత రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకోవాలన్నారు. అంబేద్కర్ కలలుగన్న సమ సమాజ నిర్మాణం కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని వారు సూచించారు.
ఈ యొక్క హక్కులు అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తాయి. ఈ రోజు ఎవరి మీద ఎవరు డిపెండ్ కావడం అవసరం లేదు. ఈ రోజు
సీనియర్ అడ్వకేట్
ఈరోజు యావత్ భారత ప్రజలందరూ కూడా ఒక పండుగ దినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాధికారం మనదే, రాబోయే ముఖ్యమంత్రి కూడా మన మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు అవుతారు. కాబట్టి అదేవిధంగా డాక్టర్ బాబు
ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రతి కుటుంబంలోనూ కూడా మనం జరుపుకుంటున్నాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోయి తన ఆలోచన విధానాలుగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈరోజు మనం ముఖ్యంగా మనం
పోవడానికి కారణం సమయం లేదు. ఎమ్మెల్యే గారు
హక్కుల గురించి కొట్లాడుతున్నారంటే అది రాజ్యాంగం ద్వారా.
అధ్యక్షులను ఒకరి వేదికపై రాష్ట్రం కోరుతున్నాం.
మాల మహానాడు నాయకులకు స్వాగతం,
వేదికపై
సుస్వాగతం.
ఎంఆర్పీఎస్ నుంచి కనుకొండ సమ్మన్న గారిని వేదికపై రావడం కోరుతున్నాను.
చిలక ప్రసాద్
ఆహ్వానిస్తున్నాం.
పార్టీ కానీ విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అ- అడ్డరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యను కొంచెం మీకరమా.
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇవాళ గోదావరి ఖని పారిశ్రామిక ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళి అర్పించడం జరిగింది. భారతదేశంలో చూసినట్టయితే మహనీయులు అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం అంబే అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగంలో భాగంగా.
ఈరోజు రాజ్యాంగంలో Article fourteen, Article fifteen, Article sixteen, right to equality, అందరికీ హక్కులు ఉన్నాయి, సమానంగా హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు డెబ్బై సంవత్సరాల క్రితమే ఆలోచించి ముందు చూపుతోటి ఏదైతే మనకు రక్షణ ఇచ్చినారో అది ఆ రాజ్యాంగం ఈరోజు చాలా కుట్రలు జరుగుతున్నాయి. దాని మీద మనం అందరము ఏకమై.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంపే సురేషన్న గారికి, రామగుండం మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు బాలసాధు మసనం చిన్నన్న గారికి, మాంగల్ సమ్మన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు అన్నం సింగన్న గారికి, మా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న అంబేద్కర్ సంఘం నాయకులు మేక నరేశన్న గారికి, మధ్య లింగయ్య గారికి, అదేవిధంగా సిపిఐ యాకన్న గారికి పేరు పేరున మహిళా మనుషులందరికీ కూడా తెలంగాణ మాజీ హక్కుల దండోర తరపున.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని రామగుండంలో వారికి పూలమాల వేసి ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ మూలాననే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో.